Name is Jasmita. I am studying first year MPHW group, Savitribai Phule Vocational Junior College. అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, రాజ్యాంగం రాసింది ఎవరు, రాజ్యాంగం అంటే ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. గణతంత్ర అనే దానిలో మీనింగ్ ఉంది. గణ అంటే సమూహం, తంత్రం అంటే సూత్రం రాయడం. గణతంత్రం అంటే సమూహం కోసం సూత్రం రాయడం. మన దేశంలో ఎన్నో కులాలు, మతాలు ఉన్నాయి. అవన్నీ శాంతియుతంగా జీవించడానికి రాసిందే రాజ్యాంగం. రాజ్యాంగం రాసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగం అనేది 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది. కానీ నిజానికి రాజ్యాంగం అనేది 1949 నవంబర్ 26న ఆమోదించడం జరిగింది. కానీ గణతంత్ర దినోత్సవం జరుపుకునే రోజుకు ఒక ప్రాముఖ్యత ఉండాలని గణతంత్ర దినోత్సవాన్ని 1950 జనవరి 26న ఆమోదించడం జరిగింది.
జస్మిత.